హాయ్ ఫ్రెండ్స్, గంగా నదిని అలాగే గంగా జలాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. గంగా అనేది స్వర్గం నుండి భూమిపైకి నేరుగా ప్రవహించే ఎంతో పవిత్రమైన నది గంగా నది. మనుషులు వారి యొక్క పాపాలను కడుక్కోవడానికి గంగా నదిలో స్నానం చేసినట్లయితే పాపాలు తొలగుతాయని హిందువుల నమ్మకం. గంగాదేవి ఎంతో స్వచ్ఛమైనది, పవిత్రమైనది. గంగా జలానికి మనుషులను శుద్ధి చేయగల శక్తి ఉంది. అందుకే మానవులు గంగా నదిలో స్నానమాచరించి వారి పాపాలను పోగొట్టుకుంటూ ఉంటారు. అయితే స్త్రీలు ఎందుకు వివస్త్రగా స్నానం చేయకూడదు? అలా చేస్తే ఎందుకు పాపం తగులుతుంది? ఈ విషయం లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును అడిగినప్పుడు అందుకు విష్ణువు ఏమని సమాధానమిచ్చాడు? స్త్రీలు వివస్త్రగా స్నానం చేస్తే ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటారు? వీటన్నింటికీ సమాధానాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఒకసారి శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవి ఒక సందేహం అడిగింది. స్వామి, భక్తులు గంగానదిలో స్నానం చేసి వారి యొక్క పాపాలను పోగొట్టుకుంటున్నారు కదా, అయినా వారు ఇంకా బాధలు అనుభవిస్తూనే ఉన్నారు. దయచేసి నా సందేహంను తీర్చండి అని లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును కోరుతుంది. వెంటనే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తీసుకుని భక్తులు గంగానది వద్ద స్నానాలు ఆచరించి బయటకు వస్తున్న ప్రదేశంకు తీసుకువస్తాడు. అందుకు లక్ష్మీదేవి, స్వామి, నా సందేహంను తీర్చమంటే ఇక్కడికెందుకు తీసుకొచ్చారు అని అడుగుతుంది. వెంటనే శ్రీ మహావిష్ణువు, ఇక్కడున్న భక్తులు ఎవరూ స్నానం ఆచరించట్లేదు, మరి అలాంటప్పుడు వారి పాపాలు ఎలా తొలగుతాయి అని లక్ష్మీదేవితో అంటాడు. అందుకు లక్ష్మీదేవి ఆశ్చర్యపోయి, అదేంటి స్వామి, పవిత్ర గంగా నదిలో భక్తులు స్నానం ఆచరించి వస్తుంటే మీరు మాత్రం వారు అసలు స్నానమే చేయలేదంటున్నారు. వారి శరీరం మీద ఇంకా తడి కూడా ఆరలేదు. ఒకసారి మీరే ఆ భక్తుల్ని చూడండి అంటూ గంగానదిలో మునిగి తిరిగి వస్తున్న వారిని చూపిస్తూ శ్రీ మహావిష్ణువును ప్రశ్నిస్తుంది. అందుకు శ్రీ మహావిష్ణువు, అయితే వారు అసలు పవిత్ర గంగానదిలో స్నానం చేయలేదని నిరూపిస్తాను, నేను చెప్పినట్లు చెయ్యి అంటూ లక్ష్మీదేవితో అంటాడు. వెంటనే ఇద్దరు వృద్ధులుగా మారి అక్కడ ఒక గుంటలో మహావిష్ణువు లోపలికి దిగుతాడు. ఆ గుంట పక్కన లక్ష్మీదేవి వృద్ధురాలి వేషం ధరించి అక్కడ వచ్చిపోయేవారిని, నా భర్త ఈ గుంటలో పడిపోయాడు, ఎవరైనా వచ్చి కాపాడండి అంటూ గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న కొంతమంది బయటకు లాగడానికి ముందుకు వస్తారు. వెంటనే ఆ వృద్ధురాలు, చూడండి నాయన, నా భర్త బ్రతికినంత కాలం ఎంతో ధర్మంగా ఎలాంటి పాపం చేయకుండా జీవించాడు. కాబట్టి మీలో ఏ పాపం చేయని వారు మాత్రమే వచ్చి నా భర్తను పైకి లాగండి, లేకపోతే మీరు భస్మమైపోతారు. ఎలాంటి పాపం చేయని వారు మాత్రమే ముందుకు రండి నాయన అంటూ ఆ వృద్ధురాలు చెప్పగానే అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు.
మరికొంతమంది అటుగా వెళ్తూ ఆ వృద్ధురాలి మాటలు విని జాలిపడి సలహా ఇస్తారు. అమ్మా, ఆ ముసలివాడు బయటకు రాకపోతే ఏం కాదు, అక్కడే వదిలేసి నువ్వు వెళ్ళిపో అంటూ సలహా ఇస్తారు. అయినా అందరినీ పిలుస్తూ ఉంటుంది ఆ వృద్ధురాలు. కొంతమంది సహాయం చేయడానికి ముందుకు వచ్చినా మళ్లీ భస్మమైపోతారేమో అని భయపడి వెళ్ళిపోతారు. గంగా నదిలో మునిగిన వారికి పాప భయం అలానే ఉండిపోతూ వచ్చింది. ఎవ్వరూ ఆ వృద్ధురాలికి సహాయం చేయడానికి ముందుకు రారు. ఎందుకంటే వారికి పాపాలు పోయాయని తెలుసు, కానీ ఎక్కడ భస్మమైపోతారో అని భయపడి సహాయం చేయడానికి కూడా ముందుకు రావట్లేదు. చివరకు ఒక యువకుడు గంగానదిలో మునిగి స్నానమాచరించి ముందుకు వెళ్తూ ఆ వృద్ధురాలి మాటలు వింటాడు. వెంటనే ఆమె వద్దకు వెళ్లి విషయం అడుగుతాడు. అందుకు సమాధానంగా ఆ వృద్ధురాలు, నా భర్త ఈ గుంటలో పడిపోయాడు, దయచేసి బయటకు తీయడానికి సహాయం చెయ్యండి. కాని నా భర్తను బయటకు తీసేవారు ఎలాంటి పాపమూ చేసి ఉండకూడదు, లేదంటే భస్మమైపోతారు అని చెప్తుంది. ఆ వృద్ధురాలి మాటలకు ఆ యువకుడు నవ్వి, అమ్మా, నేను ఇప్పుడే పవిత్ర గంగానదిలో స్నానమాచరించి వచ్చాను. నా పాపాలనన్నింటినీ పోగొట్టుకున్నాను. ఒకవేళ నేను భస్మమైనా పర్లేదు, నా కళ్ల ముందు ఒకరు బాధపడుతుంటే నేను చూడలేను, నా మనసు అంగీకరించదు అంటూ ఆ యువకుడు ఆ గుంటలో ఉన్న వృద్ధుడిని పైకి లాగుతాడు. వెంటనే ఆ వృద్ధ దంపతులు వారి యొక్క రూపాన్ని దాల్చి ఆ యువకుడికి దర్శన భాగ్యం కల్పిస్తారు. ఆ యువకుడు శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని చూసి ఎంతో సంతోషిస్తాడు. ఆ తర్వాత వారు అక్కడి నుండి అంతర్ధానమవుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా అంటాడు, పవిత్ర గంగానదిలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోవు. వాటితో పాటు ధర్మాన్ని పాటిస్తూ సహాయం అందివ్వాల్సిన చోట సహాయపడుతూ ఉండాలి. అప్పుడే గంగానదిలో స్నానం చేయడం వల్ల భక్తులకు ఉపయోగం కలుగుతుంది. అలాగే స్త్రీలు వివస్త్రగా స్నానం చేయడం మహాపాపం. అది నదుల్లోనైనా ఇంట్లోనైనా ఎప్పుడూ వివస్త్రగా స్నానం చేయకూడదు అంటూ కొన్ని విషయాలు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివరిస్తాడు. అవేంటో ఇప్పుడు చూద్దాం. స్త్రీలు బట్టలు లేకుండా స్నానం చేయకూడదన్న విషయాన్ని మన పెద్దలు చెప్తూనే వస్తున్నారు. దీని గురించి ద్వాపర యుగంలో మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడు కొన్ని విషయాలను చెప్పాడు. నదుల్లో కానీ, కాలువల్లో కానీ, చెరువులలో కానీ, చివరకు ఇళ్లల్లో అయినా దుస్తులు లేకుండా స్నానం చేయకూడదు. అలా నగ్నంగా స్నానం చేసినట్లయితే పవిత్ర జలాన్ని అవమానించినట్లవుతుందని శ్రీకృష్ణుడు ఒకానొక సమయంలో గోపికలతో చెప్పాడు. మన హిందూ ఇతిహాసాలలో కూడా ఈ విషయం గురించి వివరించారు. స్త్రీలు ఏదో ఒక వస్త్రం ధరించే స్నానమాచరించాలని దాని అర్థం. అలా కాకుండా పవిత్ర జలాన్ని అవమానించినట్లయితే అది చాలా పాపమని మన పురాణాలు చెప్తున్నాయి. దీనివల్ల స్త్రీలు అనేక కష్టాలు పాలవుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.